లార్డ్. నా పేరు ఇందిర, నేను కర్నూలు నుంచి వచ్చినాను. మా ఫ్యామిలీలో మా మమ్మీ, మా డాడీ లాస్ట్ 2017లో మా మమ్మీ చనిపోయింది, 2018లో డాడీ చనిపోయినాడు. రీసెంట్గా జనవరిలో మా అన్నయ్య కూడా చనిపోయినాడు. ఎవరు లేరు, ఇంకా ఎట్లా బ్రతకాలి, ఎట్లా, అక్క ఉంది, అక్క పిల్లలు ఉన్నారు, ఏంటి లైఫ్ అనేసి చాలా, అంటే నేను జాబ్ చేస్తాను స్టాఫ్ నర్స్గా, అయినా దేవుని మీద ఆధారపడుతూ ఉన్నానన్నమాట. నాకు తెలిసిన ఒక ఫ్రెండు, ఆ ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేశారంటే నా నుంచి కొంచెం డబ్బు తీసుకున్నారు ఫైనాన్షియల్గా. కానీ నేను గుడ్డిగా నమ్మేసి ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత చాలా శ్రమల్లో, అంటే చాలా నిందలు, చాలా అవమానాలు పడినాను. పడిన తర్వాత ఇంకా చనిపోదాము అనుకున్నాం, కానీ దేవుని మహా గొప్ప కృప, దేవుడు నన్ను బ్రతికించాడు. అలాగే నేను కర్నూలులో హాస్పిటల్లో వర్క్ చేస్తాను. అన్నయ్యది నేను మామూలుగా యూట్యూబ్లో లైవ్లో చూశాను. చూసి స్తుతించడం అనేది నేను ఎప్పుడు అంటే ప్రార్థన చేసుకుంటుంటా, కానీ ఎప్పుడు స్తుతించడం అనేది మరి డెప్త్గా నేను ఎప్పుడు వినలేదు. ఇంకా అన్నయ్య వాక్యం ద్వారా చాలా బలపరచబడ్డాను. ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్నము, సాయంకాల ప్రార్థన వల్ల నేను మళ్ళీ ఇప్పుడు 21 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో లేవడం, లేచి దేవుని స్తుతించడం అనేది నేను ఆత్మీయంగా బలపరచబడ్డాను. అక్క సాక్ష్యం కూడా నేను విన్నాను, శ్రావణికది. ఆ సాక్ష్యం వల్ల కూడా నేను చాలా బలపరచబడ్డాను. అంటే ఒక వాక్యం చెప్తుంటాడు కదా, అప్పు ఇచ్చిన వాళ్ళు మీకు మేలే చేశారు కానీ కీడు చేయలేదు, వాళ్ళు ఫోన్ చేశారని వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. నిజంగా నాకు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మేలే చేశారు, కానీ నేను ఎప్పుడు ఇంకా అప్పటి నుంచి ప్రార్థన చేయడం ఏంటంటే, దేవా వాళ్ళను ఆశీర్వదించు, వాళ్ళని దీవించు, వాళ్ళని దీవించు, వాళ్ళని ఆశీర్వదించు, వాళ్ళు గొప్పగా అవ్వాలి, వాళ్ళు నాకు మేలే చేశారు నిజమే, నేను అడిగినప్పుడు వారు నా ఇబ్బందుల్లో నాకు ఇచ్చారు, వాళ్ళు నన్ను బట్టి ఇచ్చారు, నేను ఇంకొకరికి ఇస్తున్నానని కాదు. ఆ వాక్యం ద్వారా ఇంకా స్తుతించడం అనేది నేను బాగా నేర్చుకున్నాను. ఈరోజు మళ్ళీ కర్నూలు నుంచి నేను ఒక్కదాన్నే ఎట్లా వెళ్ళాలి ప్రభా, మళ్ళీ స్తుతి సువాసనకే రావాలి అనుకున్నాను, కానీ ఒక్కదాన్ని రాలేకపోయినాను. ఇప్పుడు ఎట్లయినా ఇంకా మార్నింగ్ షిఫ్ట్ చేసుకొని ఒక్కదాన్నే కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చాను అనమాట. మళ్ళీ రాత్రి అంతా ఉండి రేపు మధ్యాహ్నం షిఫ్ట్ వేయించుకున్నాను అనమాట అన్న. రేపు మార్నింగ్ అంతా జర్నీకి సరిపోతుంది, రేపు మధ్యాహ్నం 2కి వెళ్ళాలి. అలాగే మా కోసం, ఫ్యామిలీ కోసం ప్రే చేయండి. అక్క పిల్లలే ఉంటారు, నేను ఇంకా తర్వాత ఇంకెవరు లేరు. అన్నయ్య కూడా మొన్న రీసెంట్గా చనిపోయారనమాట. ఇంకా నా మ్యారేజ్ కోసం నేను అన్నయ్యకి అప్పు గురించి చెప్పలేదు. ఒకరోజు ఫోన్ చేశాను యూట్యూబ్లో చూసి, మ్యారేజ్ కోసం ప్రే చేయండి అన్నయ్య అని చెప్పాను. అన్నయ్య ఉంటే సరే అమ్మా, నువ్వు పొందుకున్నావు, నీకు జరిగిపోయిందని నమ్ము అని చెప్పాడు. అసలు ఇంత డిఫరెంట్గా నేను ఎప్పుడూ ప్రార్థన చేయట్లేదు.
కానీ ఇంకా నమ్మి విశ్వసించి ఒక 3 months నుంచి నేను ప్రార్థనలో ఉండడం, ఉదయకాల ప్రార్థనలు కూడా నైట్ డ్యూటీలో 3 నుంచి ఇంకా దేవుని స్తుతిస్తూ ఉంటాను అనమాట 5 వరకు. ఇంకా 5 తర్వాత మళ్ళీ పేషెంట్ సైడ్ వెళ్ళడం అలా ఉంటుంది. అద్భుత, నేను చాలా ఆదరణ పొందాను, చాలా నెమ్మది. నిజంగా బంధువులు, స్నేహితులు ఎవరు ఆదరించలేరు, దేవుడు ఆదరించేంతగా. అదైతే అనుభవపూర్వకంగా చెప్పగలను. అందుకే చాలా కష్టంలో నేను నా వ్యక్తిగతంగా నేను ఒక సాంగ్ రాశానన్న, ఆ సాంగ్ పాడచ్చు, ఒక లైన్ పాడతాను. నా ఒంటరి పయనంలో నా తోడు నిలిచావు, కృప చూపి రక్షించి బ్రతికించినావయ్యా. ఈ ఒంటరి పయనంలో నా తోడు నిలిచావు, కృప చూపి రక్షించి బ్రతికించినావయ్యా. ప్రేమగల యేసయ్యా నీ ప్రేమ చూపినావయ్యా, కృపగల యేసయ్యా నీ కృప చూపినావయ్యా. ప్రేమగల యేసయ్యా నీ ప్రేమ చూపినావయ్యా, కృపగల యేసయ్యా నీ కృప చూపినావయ్యా. ఈ ఒంటరి పయనంలో నా తోడు నిలిచావు, కృప చూపి రక్షించి బ్రతికించినావయ్యా. నాన్నవారే త్రోసివేసిన, నా బంధువులే అవమానించిన, నాన్నవారే త్రోసివేసిన, నా బంధువులే అవమానించిన, ప్రేమగల యేసయ్యా నీ ప్రేమ చూపినావయ్యా, కృపగల యేసయ్యా నీ కృప చూపినావయ్యా. ప్రేమగల యేసయ్యా నీ ప్రేమ చూపినావయ్యా, కృపగల యేసయ్యా నీ కృప చూపినావయ్యా. ఈ ఒంటరి పయనంలో నా తోడు నిలిచావు, కృప చూపి రక్షించి బ్రతికించినావయ్యా. Praise lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి. అలాగే నాకు ఒక్క ధైర్యం ఏంటంటే, అమ్మ నాన్న అందరూ ఎవరు లేకపోయినా దేవుడు ఉన్నాడని ఒక్క ధైర్యంతో అయితే బ్రతకగలుగుతున్నాను. మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఇంకా ఇలాంటి ఆన్లైన్ ప్రేయర్స్ ఇంకా మరింతగా పెట్టి మమ్మల్ని ఇంకా బలపరచాలని దైవజనులకి, అక్కకి, అన్నయ్యకి మరొకసారి మనవి చేస్తున్నాను. Praise lord.